Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 3వ తేదీ 7వ నెల జూలై నెల 25వ సంవత్సరంలో మనము అనుదిన ఆహారంలో చేరి ఉన్నాం. ఈ ఏకోజాములో ఈ 4:20 అయింది సమయం. ఇప్పుడు ఈ దేవుని వాక్యం ఇప్పుడు మీతో నేను మాట్లాడుతూ ఉన్నాను కదా. ఇప్పుడు సమయం 4:20 ఉదయం ఏకోజాములో. ఈ జాము 3 గంటల నుండి 6 గంటల వరకు చాలా ఇంపార్టెంట్ దేవుని బిడ్డలకు, విశ్వాసులకు చాలా ఇంపార్టెంట్. ఈ జాములో 3 గంటల నుండి 6 గంటల లోపు ఈ జాములో లేచి ఆ ప్రభు పాదాల చెంత చేరి నువ్వు ప్రార్థిస్తే అది ఎంతో నీకు, నీ బిడ్డలకు, నీ సంఘానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియులారా, నేను అనుదిన ఆహారాన్ని ముందుగా రికార్డ్ చేసి ఈ టైంలో అప్లోడ్ చేయొచ్చు, లేదు 5 గంటలప్పుడు అప్లోడ్ చేసేయచ్చు. ఎక్కువ సమయం కూడా తీసుకోదు అప్లోడ్. దాదాపు ఒక 10 నిమిషాల్లో అది మీ వద్దకు చేరుతుంది. పగలైతే బాగుంటుంది కూడా రికార్డ్ చేయడానికి. రాత్రికాల సమయంలో ఈ ఏకోజాములో ఈ సమయంలో లేచి ప్రార్థించి మీతో నేను పరిశుద్ధాత్మ దేవుడు ఆలోచనలు పంచుకునేటప్పుడు కొంత వయసు రీత్యా కొంచెం అవరోధాలు కలుగుతూ ఉంటాయి. దగ్గు రావడం, వీవింగ్ రావడం, కొంచెం డిస్టర్బ్ జరుగుతుంది. అవును కదా, పగలు రికార్డ్ చేసి ఇప్పుడు దాన్ని అప్లోడ్ చేస్తే బాగుంటుంది కదా, ప్రే చేసుకోవచ్చు కదా అని అనే ఆలోచన కూడా వస్తుంది. కానీ ఎందుకో నా మనస్సు అందుకు అంగీకరించడం లేదు. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు కూడా ఆ విధంగా లేదు, ఈ విధంగానే ఉంది. ఈ జాములో మీతో ఆత్మదేవుడు మాట్లాడే మాటలు ఈ దినానికంతా ఆశీర్వాదకరంగా ఉండాలని, ఇది వినేవారు, దీన్ని అనుసరించే వారికి ఒక ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండాలని ఈ మొదటి జాములోనే ఆ దేవదేవుని పలుకులు మీకు వినిపిస్తూ ఉంటే మీరు విని ఆశీర్వదించబడాలని పరిశుద్ధాత్మని యొక్క చిత్తం. అందుకే ముందుగా రికార్డ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసే ప్రసంగం కాదు, డైరెక్ట్గా లైవ్ ఇది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత రిస్క్ తీసుకొని ఎందుకు ఈ అందిన ఆహారాన్ని మనము అనుదినము ప్రభు సన్నిధిలో నేర్చుకుంటూ ఉన్నామంటే, ఇది నేను ఎప్పుడు రిస్క్ అనుకోను, కానీ ఇది నాకెంతో ఆశీర్వాదం, ఇది నాకెంతో దేవుని దగ్గర గొప్ప ఆశీర్వాదం. ఆ ప్రభువు నాకు ఇచ్చిన బలం, ఆ ఆత్మదేవుడు నన్ను నడిపించే రీతి. ఇదిగో ఏకోజామునే ఆ దేవదేవుని ముఖదర్శనం ముందు చేసి, ఆ తరువాత ఆయన ఇచ్చిన ఆలోచనలు మీతో పంచుకోవడానికి, మీతో మాట్లాడడానికి ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును ప్రభు ఇచ్చాడు. అందును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. అవును ప్రియులారా, బాగున్నారా? రండి, పరమగీత ప్రసంగ వాహినిలో పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయం 6వ వచనం చివరి భాగంలో, నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలికర్తగా ఉంచిరి, అయినను నేను నా సొంత తోటను కావలి కాయకపోతిని అని షూలమితి 5వ వచనము నుండి యెరూషలేము కుమార్తెలతో ఆమె సంభాషిస్తూ ఉంది. ప్రియులారా, మీరు గమనం చేయండి. తోటలు ఒక 7 రకాలైన తోటలు బైబిల్లో ఆత్మదేవుడు నాకు చూపించాడు. ఆ 7 రకాల తోటలు: ఏదెను తోట, నాబోతు ద్రాక్ష తోట, ఉద్యానవనములు, శృంగారవనములు, నీళ్లు కట్టిన తోట, నీళ్లు పారు తోట. మనము అన్నీ ధ్యానం చేసేసాం. ఇప్పుడు నీళ్లు పారు తోటలో మనం కొన్ని అంశాలను ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం అనుదినము. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 14వ వచనం, సారీ 12వ వచనం. వారు వచ్చి సీయోను కొండ ఎక్కి సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేతురని యెహోవా చేతురు. యెహోవా చేయు ఉపకారములను బట్టి, గోధుమలను బట్టి, ద్రాక్షారసమును బట్టి, తైలమును బట్టి, గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లలను బట్టి సమూహములుగా వచ్చెదరు. వారికెన్నటికీ కృషింపక నీళ్లు పారు తోట వలె ఉందురు. మనము యెహోవా చేయు ఉపకారములు, గోధుమలు, ద్రాక్షారసము, తైలము, వీటి గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఆల్రెడీ ఆత్మదేవుడు మనకిచ్చిన కొన్ని ఆలోచనలు మీతో నేను పంచుకున్నాను, సంపూర్ణంగా కాదు. సరే, ఇక్కడ నీళ్లు పారే తోట ఎంత సస్యశ్యామలంగా, ఎంత మంచి ఫలములు ఫలిస్తూ, ఎప్పుడూ పచ్చని వాతావరణం కలిగి, ఎప్పుడూ ఆ చెట్లు ఎంత చక్కగా పెరుగుతూ, ఆ చెట్లు, ఆ తోట ఉండే విధానం, అది ఫలించే విధానం ఎంత బాగుంటుందో కదా ప్రియులారా. ఆ నీళ్లు పారే తోటలో యెహోవా చేసిన ఉపకారములు అన్నీ ఇన్ని కాదు. అలాగే గోధుమలు నీతిమంతునికి సూచన, విశ్వాసికి సూచన. ద్రాక్షారసము రక్షణకు సూచన, యేసుక్రీస్తు రక్తం. తైలము పరిశుద్ధాత్మకు సూచనగా మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. పరిశుద్ధాత్మని కార్యములు నిన్నటి దినము ఇంకా ప్రతిదినం చెప్పొచ్చు, కానీ అంతటితో ఆపేద్దాం. ఈ దినము గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లలను బట్టి, అంటే వారి దగ్గర ఉండే గొర్రెలు గొడ్డుపోతువి కావు, అవి పిల్లలు పెట్టేవి. అది సంవత్సరానికి సంవత్సరానికి సమూహముగా తయారవుతాయి. యాకోబు తన మామదైన లాబాను దగ్గర గొర్రెలు కాస్తూ ఉన్నప్పుడు యాకోబు ఆ గొర్రెలను పంచుకున్న తర్వాత ఆ గొర్రెలను దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడు? ఆ లాబాను కంటే చాలా అధికంగా తన మందలు డెవలప్ అయినాయి, పిల్లలు పెట్టాయి. అవి సారలు సారలు కలిగిన పిల్లలు, చాలా పెద్దవి. ఆ మందలు చూస్తే కొద్ది కాలంలోనే లాబాను కంటే అత్యధికంగా అవి అభివృద్ధి చెందే లాబాను మందల కంటే. కారణం దేవుడు ఆశీర్వాదం, దేవుని కృప. కాబట్టి నీరు పారే తోటలో ఇలాంటి ఆశీర్వాదం ఉంటుంది నీ కుటుంబంలో. గొడ్డుబోతు గొర్రెలు నీకున్నావు, నీ పశువులు ఆ విధంగా ఉండవు. పూర్వకాలంలో ప్రియులారా, వారికి ఆస్తి ఏంటనగా గొర్రెల మందలు, పశువుల మందలే. ఏదో ఆహారానికి వ్యవసాయం చేసుకుని ఆ గోధుమలను పండించుకునేవాళ్ళు. అంతేగాని ఈ ఫ్యాక్టరీలు, ఈ సాఫ్ట్వేర్లు, ఈ హార్డ్వేర్లు ఏమండి, ఈ లోకంలో సంపద, బంగారం, బిల్డింగ్సు, ఎస్టేట్సు ఇవి కాదు. ఈ పరిశ్రమలు ఇవి ఈ దినాల్లో ఆస్తులు, అంతస్తులు. పూర్వకాలంలో పశువుల మందలు, గొర్రెల మందలు ఉంటే చాలు, వారు చాలా ఆస్తిపరులు. కావున నిన్ను దేవుడు ఆస్తికర్తలుగా చేస్తాడు. నీళ్లు పారే తోటలో నీ అనుభవం ఏంటనగా ఆయన నిన్ను ఆస్తికర్తగా చేస్తాడు. ఆయన నిన్ను అనాథగా వదిలిపెట్టడు. ఆయన నీ యొక్క కుటుంబంలో అభివృద్ధి ఉంటుంది. నీ కుటుంబంలో గొడ్డుపోతనం ఉండే గొర్రెలు ఉండవు, మందలు ఉండవు, చాలా అభివృద్ధి. ఇంకో మాట చెప్పనా? సరే, ఒక చిన్న ఆత్మీయంగా వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక చిన్న ఆలోచన మీతో పంచుకొని నేను ముగిస్తాను. ఇప్పుడు గొర్రెలు అవి వాటి పిల్లలు, గొర్రె పిల్లలు. గొర్రెలు అనగా విశ్వాసులు, సంఘము, సంఘములో ఉండేవాళ్ళు, నీవు నేను. సరే, సంఘానికి గొర్రెలు మంద ఉంటుంది. ఆ మందను గాయడానికి ఒక కాపరి ఉంటాడు, షెపర్డ్. అదే the shepherd ministries, మన మినిస్ట్రీ పేరు. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ పేరు the shepherd ministries. ఈ గొర్రెల కాపరి గొర్రెలను మందను కాస్తూ ఉంటాడు. ఆ మంద పిల్లల్ని పెడుతూ ఉంటుంది. పిల్లరా, ఇక్కడ సంఘములో ఉండే గొర్రెలు ఈనాల, కాపరి కాదు. కాపరి మంచి ఆహారాన్ని పెడతాడు. ఏమండి, మంచి బలమైన బలవర్ధకమైన ఆహారం పచ్చిక బయళ్ళలో మిమ్మల్ని తీసుకుని వెళ్తాడు. అందుకే అనుదినము మనకు మంచి బలమైన ఆహారాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు పెడుతున్నాడు. అయితే ఈ ఆహారాన్ని భుజించి నీలో ఫలింపు ఉందా? నువ్వు అనేక మందిని కంటూ ఉన్నావా? ఒక్క ఆత్మనన్నా దేవుని సన్నిధికి తీసుకొస్తున్నావా? వెళ్ళి దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నావా? దేవుని రక్షణ సువార్తను ప్రకటించి ఒక్క ఆత్మ, ఇదిగో అయ్యగారు నేను కన్నానండి, ఇదిగో ఈ ఆత్మను, ఇదిగో ఈ నీళ్లు పారే తోటలో నేను ఉన్నాను కాబట్టి, తోట అనగానే సంఘం అని ముందు చెప్పాను నేను.
దేవుని సంఘములో ఉండే ఆశీర్వాదాలు ఇవి. ఈ నీళ్లు పారే తోటలో నేను ఉన్నాను అయ్యగారు, ఇదిగో నాకు పుట్టిన పిల్లలు వీళ్ళు, నేను కష్టపడి సంపాదించాను, నేను సంఘానికి తీసుకొచ్చాను, ఇదిగో కాపరి దగ్గరికి వచ్చి అయ్యగారు వీరికి బాప్తిసం ఇవ్వండి, వీరికి కూడా ఆహారం పెట్టండి, నా పిల్లలు వీళ్ళు అని నేను చెప్పే ధైర్యం ఎంతమంది గొర్రెలకు ఉంది, ఎంతమందికి ఉంది సంఘంలో, ఎంతమంది విశ్వాసులకు ఉంది? ఆ విధంగా ఎంతమంది కృషి చేస్తూ ఉన్నారు, ఎంతమంది ప్రార్థిస్తూ ఉన్నారు, ఎంతమంది సువార్త చేస్తూ ఉన్నారు, ఎంతమంది సంఘం పట్ల ఆసక్తి కలిగి ఉన్నారు. అలాంటి సంఘాలు డెవలప్ అవుతాయి ప్రియులారా. కాపరి మాత్రమే చూసుకుంటాడు. మేము వచ్చేదో అట్టా కూర్చొని అటు గొడ్డుబోతుల్లాగా ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మేము మరలా ఆ సంఘాన్ని గురించి, ఆ కాపరి గురించి, ఆ వాక్యం మెమరీ చేసుకోవడం కానీ, అది ఇంకొకరు వంచుకోవడం కానీ అవన్నీ మాకు కుదరదు. మళ్ళా సండే వస్తాం, ఆదివారం క్రైస్తవులమే మేము, పండగ క్రైస్తవులమే, పబ్బం కడుపుకునే వాళ్ళం అని అంటే అలాగనే ఉంటాయి సంఘాలు. ఎక్కడేసిన గొంగళి అక్కడే. ఎందుకు అభివృద్ధి కావడం లేదు? ఎందుకు మీ గొర్రెలు, పశువులకు పుట్టే పిల్లలు మందల మందలుగా, సమూహాలుగా ఆ నీళ్లు పారే తోటలో ప్రవేశించడం లేదంటే గొడ్డుబోతనం కలిగి ఉన్నాయి ఈ గొర్రెలు, పశువుల మందలు. ఆ పరిస్థితి ఉండకూడదు ప్రియులారా. నీళ్లు పారే తోటలో నువ్వు ఉంటే ఈ అనుభవాల గుండా నువ్వు నడవాలని, అలాంటి కృప నా దేవదేవుడు మీ అందరికీ దయచేయాలి. ఒక ఆత్మనైనా రక్షించండి, పరిచయం చేయండి దేవుని సంఘాన్ని, పరిచయం చేయండి దైవజనుడికి, వెళ్ళండి దేవుని సువార్తను ప్రకటించండి. మీ నెలవరులకు, మీ స్నేహితులకు, మీ ఇంటి పక్క వారికి, మీ ఇరుగు పొరుగు వారికి దేవుని సువార్త చాటండి. ఒకసారి సంఘానికి రండి, ఒకసారి మా తోటలోకి రండి, ఒకసారి మా తోట నీళ్లు పారే తోట, మా తోటలో ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి, ఇదిగో అన్ని ఆశీర్వాదాలు నేను పొందాను, ఆ ఆశీర్వాదాలు నేను పొందాను, చూశావు కదా నేను ఎంత సంతోషంగా ఉన్నానో, చూశావు కదా నా కుటుంబం ఎంత బాగుందో, చూశావు కదా నా బిడ్డలు, నా భర్త, అమ్మా రండి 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 అని నీ సాక్ష్యాన్ని బట్టి నువ్వు పిల్లల్ని కానీ తీసుకురావాలి. అలాంటి కృప నా దేవదేవుడు సంఘములో ప్రతి విశ్వాసికి దయచేయనుగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించుగాక. రేపటి దినం మరలా నిన్ను మనం పొడిగించుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమెల్లా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.